హాయ్ అండి, నమస్తే. Welcome back Kavya ismart Harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదండి, ఈరోజు ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం నైట్ 12 దాకా నేను ఏమేమి పనులు చేసుకుంటానో చూపిస్తానండి. 11 అయిపోద్దండి పనుకునే లోపల. ఆ టైం దాకా ఏమేమి చేసుకుంటానో చూపించేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు ఉదయం 4:45 అండి టైము. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇప్పుడు కానీ లేస్తేనే టిఫిన్ పనులు ఫాస్ట్గా అవుతాయి, లేకుంటే ఎండబడి కానీ లేస్తే చాలా ఆలస్యం అయిపోతుందండి. అందువల్ల ఈరోజు ఉదయాన్నే లేచాము, టిఫిన్ పనులు స్టార్ట్ చేసేసాము. ముందు కిందకు వచ్చేసి లైట్లు వేసేసాను, ఇంక నుంచి స్టార్ట్ చేసేస్తానండి. మొత్తం బోండా పిండి, వడపిండి, చట్నీలు, సాంబారు, షేర్వా అన్నీ తయారు చేసుకోవాలి కదా, అందువల్ల అండి. ఒక పక్క సాంబారు, షేర్వా పొయ్యి మీద పెట్టేశాను. అవి అయ్యే లోపల కొరవ పనులు పిండ్లు కలుపుకోవడాలు అన్నీ చేసేసుకుంటాను. ఇది ఒక రెండు పొయ్యి ఒక పొయ్యి మీద వేసేసామంటే దాని పాటికి అవి ఉడుకుతూ ఉంటాయి. దాటి పాటికి అవి ఉడుకుతూ ఉంటాయి, అంతా పని అయిపోద్దండి. ఉండేది తొందరగా చేసుకుంటే తొందరగా అయిపోద్దని. పొద్దున్నే టిఫిన్కి వచ్చేస్తారు కదండి. ఇప్పుడు 6 అయి ఉంటుంది టైము. ఇప్పటికి ఊరికి చట్నీలు అవి ఉన్నాయి, సాంబారు, షేర్వా పొయ్యి మీద ఉంది. ఇంక అన్నీ బయటికి తెచ్చి పెట్టేసుకోవాలి. ఇవి అయ్యే లోపల ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టద్దండి. ఈ లోపల ఇంట్లో పనులు, లోపల పనులన్నీ చేసేసుకున్నామంటే దీని పాటికి ఇది అయిపోతూ ఉంటుంది, ఆ పని కూడా తొందరగా అయిపోతుంది. ఏమేమి వేస్తామంటే మేము టిఫిన్స్కి ఏమేమి వేస్తామంటే దోశ వేస్తామండి, ఎగ్ దోశ, ఆనియన్ దోశ, కారం దోశ, మామూలు దోశ, సాదా దోశ అండి. ఇడ్లీ వచ్చి ఇడ్లీ, మామూలు ఇడ్లీ అను ఇంకేమేము, బోండా, వడ అండి. ఒక్కొక్కసారి మినపొడి వేస్తాను, ఇంకొకటి ఎక్స్ట్రాగా మసాలా వడ కూడా వేస్తానండి అప్పుడప్పుడు. ఇలాగ ఈ పనులు చేసుకుంటానే అంగటికి వస్తుంటే అంగటి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా ఈ పనులు చేసుకుంటూ ఉంటామండి. ఇవి అయ్యే లోపల ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే వడలోకి, బోండాలోకి, వీటిలోకి అన్నిటికీ తయారు చేసుకోవడానికి ఫాస్ట్గా పని అయిపోతుంది. అందుకని ఒకవైపు అవి ఉడుకుతూ ఉన్నాం కానీ కొరవ పనులన్నీ చకచకా చేసేసుకోవాలి.
టిఫిన్ అంగడి అంటే చాలా కష్టం ఎక్కువ కదండి, చాలా కష్టం ఎక్కువ, పని కూడా ఎక్కువ. అంతా పోతే ఆదాయం కూడా బాగానే ఉంటుంది. కానీ టిఫిన్స్ కానీ మిగిలితే పెద్ద ఆదాయం ఉండదండి. ఇప్పుడు సాంబార్ వరకు దాదాపు అయిపోవచ్చింది, లాస్ట్ ఫైనల్లో ఉందండి సాంబారు. షేర్వా మాత్రం ఇంకొక 10 నిమిషాలు పట్టద్ది, లేట్ అవద్ది. సాంబార్ ఒక దానికి, షేర్వా ఒక దానికి చేస్తానండి. చూడండి, ఉదయం 6 అయ్యే లోపల రోడ్ల మీద ఎట్లాగా వాహనాలన్నీ బాగా తిరుగుతున్నాయో. మా రోడ్డు మీద అయితే బైపాస్ కాబట్టి ఉదయం 3 గంటల నుంచి ఇదే వాతావరణంలో తిరుగుతూనే ఉంటాయండి. అందుకని కొంతమంది ఉదయాన్నే టిఫిన్కి వస్తారు కదా, అందుకని ఫాస్ట్గా అయిపోద్దని చేస్తూ ఉన్నాము. షేర్వాకి కావాల్సినవన్నీ వేసేసాను, సాంబార్కి కావాల్సినవన్నీ వేసేసానండి. రెండు ఉడకాలి. సాంబార్ అయితే దాదాపు అయిపోయింది. ఇలా కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఫైనల్ టచ్ కింద పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది. దాని మీద పొయ్యి మీదే పెట్టేస్తాను, మనం సర్దుకునేటప్పుడు తీసి పక్కన పెట్టుకుంటాము. షేర్వాగా మాత్రం ఇప్పుడే కొంచెం అన్ని మసాలాలు వేసున్నాను, కానీ కొంచెం ఉడకడానికి బాగుంటుంది. ఎందుకంటే చికెన్ వేసాం కదా, అది మళ్ళీ పచ్చి వాసన వస్తే బాగుండదు, బాగా ఉడకాలి. అందువల్ల నీసు వాసన లేకుండా బాగా ఉడకాలంటే కొంచెం సేపు ఉడకాలి. ఇలా ఈ పనులు చేసుకుంటానే ఇంట్లో పనులు చేసుకోవాలండి. ఇప్పుడు మసాలాలన్నీ తెచ్చేసేసాను. అన్నీ ఒక్కొక్కటి తీసుకొని వచ్చి వేసుకోవాలంటే కష్టం కదండి. అందులో వాన పడుతుంది, లేకుంటే ఇంట్లోనే చేసుకునేదాన్ని. వాన వల్ల బయట పెట్టాల్సి వచ్చిందండి. మేము పెట్టేదాకా చినుకులు పడతా ఉన్నాయి. అలా పని అట్లాగే ఉండగా మళ్ళీ వడలోకి బోండాలోకి ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నాను. అన్ని పనులు అయిపోతాయి కదండి. అందువల్ల ఇప్పుడు చూడండి సగం సర్దేశాము.
సాంబార్ అయితే అయిపోయిందండి, ఆపేసాను. షేర్వా మాత్రం ఇంకో లాస్ట్ స్టేజ్లో ఉంది. ధనియాల పొడి మసాలాలు వేస్తున్నాను. ఇంతలోపల అంగటికి వచ్చారు, వాళ్ళకి ఏం కావాలో ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ అయితే రెడీగా ఉందండి, చట్నీ రెడీగా ఉంది, కారం రెడీగా ఉంది, సాంబార్ రెడీగా ఉంది. షేర్వా ఒక్కటే బ్యాలెన్స్ ఉంది, అది ఉడికిపోయిందంటే దగ్గరకు వస్తే సరిపోద్ది. ఇంకా దోశ, బోండా, వడ ఇక్కడే వేయాలండి. ఇది ఇట్లాగ ఉండంగానే అంగడి కూడా సర్దేసుకుంటానండి. ఒకదాని తర్వాత ఒకటి అంతా సర్దేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పటికే ఒక వాయి వడేస్తుంది. ఆ లోపల నేను ఖాళీగా ఉన్నా ఎందుకని చెప్పి అంగడి మొత్తం సర్దేసుకుంటున్నాను. ఇలా అంగడి మొత్తం సర్దేసుకున్న తర్వాత మళ్ళీ నేను టిఫిన్ కాడికి వెళ్తానండి. చూడండి, బోండాలు వేసేసాము. ఫస్ట్ వడేసామండి, అది తీయలేదు. ఇప్పుడు నెక్స్ట్ బోండాలు వేసాము. ఇవి కూడా సన్న మంట మీద కాల్చుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతాయండి. హై మంట కానీ పెట్టారంటే పైన మాత్రం కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం ఉడకదు. అందుకని మీడియం మంట మీద బోండాలైనా సరే ఏవైనా మీడియం మంట మీద కాల్చుకోవాలి, వడలైనా సరే అండి. ఫస్ట్ ఒక వాయి వేసేసాము, తర్వాత రెండో వాయి ఇది. ఇట్లాగో కాలినాక మొత్తం తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు సగం పని అయిపోయిందండి. దోశ పెనం కూడా సెగ పెట్టేస్తున్నాను. అది కొంచెం హీట్ అవ్వడానికి మందం కదండి పెనుము, హీట్ అవ్వడానికి లేట్ అవుద్ది. అందుకని ఒక 5 నిమిషాల ముందే వెలిగించి పెట్టుకోవాలి మనము. చూడండి, బోండాలు పర్ఫెక్ట్గా బాగా వచ్చాయండి.
ఆడేది అద్దాలు పగిలిపోతాయి.
ఇద్దరు మా పిల్లలు ఇద్దరు గొడవ పడుతున్నారు. ఇది టిఫిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అండి సాయంత్రము.
ఏయ్ ఎప్పుడు కట్టించావు నువ్వా?
మా బుడ్డోడు ఏం అల్లరి చేస్తాడో అండి, వాళ్ళ అక్కని బెదిరిస్తూ ఉన్నాడు. నేందో చెప్తా, అందుకని చిన్నగా ఉంటుందని రికార్డ్ చేశాను.
పిల్లకాయల అమ్మాయిల దగ్గర చేరి బూతు మాటలు నేర్చుకుంటున్నాడండి కొంచెం కొంచెం.
ఏందా మళ్ళీ చెప్పా? ఏంటంటే మళ్ళీ చెప్పా?
నా సంగ నాకు తెలుస్తుంది.
ఇట్రా, ఇట్లా వచ్చి చెప్పు. ఇట్లా చెప్పు.
సంగతి నాకండి తెలుస్తుంది.
ఏం తెలుసుద్దా?
చూడండి ఏం
తెలుగు.
తెలుగు వస్తుందా?
బెదిరిస్తున్నాడో.
ఓరే నాయన,
నీ ఏదయ్యా, నీ సంక్రాంతి తెలుగు వచ్చేస్తుంది. అవును అవును.
ఏదా చూపి అయ్యా ఎట్టా?
నీ సంగ నాకు తెలుస్తుంది.
అమ్మో,
నా సంగ నాకు తెలుగు వస్తుంది.
తప్పుడు మాటలు ఏడ నేర్చుకుంటున్నారా?
ఎందుకు కదా?
మా ఇంటికాడా?
మీ ఇల్లు కాదు ఇదే, మన ఇల్లు కాదు ఇదే.
రే రే వెళ్ళిపోరా, మా ఇంట్లో నుంచి వెళ్ళిపోరా.
నేను వెళ్ళను.
మా ఇంటికాడ అంటుంటే వెళ్ళిపో.
నేను వెళ్ళను. దమ్ముచుకా దమ్ముచుకా ఎదురైందని చూరుకుంటుంటే కొడుతున్నావా? మీ మేడం చెప్తా ఆగు. మా చూడు.
వాళ్ళు పంచాయతీ అయిపోయినాక ఇంకా సాయంత్రం పడిపోయిందండి. ఇంకా సాయంత్రం నేను వేసుకుంటాను కదా, మళ్ళీ వడ బజ్జీ బోండా వేయాలి టిఫిన్స్కి. అవి ఫస్ట్ ఒక వాయి వేసి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు రెండో వాయి. ఇప్పుడు మళ్ళీ బోండాలు వేసేసాము. బజ్జీలు కలిపి పక్కన పెట్టేస్తున్నాను. ఒక వాయి బజ్జీలు కూడా వేసేసాను. ఇప్పుడు మళ్ళీ నైటు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. చట్నీలకి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తొక్కలు ఒలిసి శుభ్రంగా చేసి పెట్టుకున్నామంటే ఉదయాన్నే పని ఈజీ అవుతుంది. అందుకని ఆనియన్స్ కట్ చేసుకుంటాము, పచ్చిమిర్చి తొక్కలు ఒలిచేసుకుంటామండి, ఎండుమిరపకాయలు కూడా తొక్కలు ఒలిచేసుకుంటాము. కారానికి కూడా సిద్ధం చేసి పెట్టుకున్నామంటే పొద్దున్నే ఫాస్ట్గా పని అయిపోద్ది.
సారీ, ఒకసారి చీకటి. పెట్టదే కాదు.
ఈ బోండాలు కూడా అయిపోయాయండి. పిండి కూడా అయిపోవచ్చింది. ఇవి కూడా తీసి పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ ఇందా ఫస్ట్లోనే బజ్జీలు వేసేసాము.
అమ్మ కూడా భీమా.
నెక్స్ట్ వడలు కూడా వేస్తున్నాను. ఈ పిండి కూడా అయిపోయిందండి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుంటాను.
రేపు రాని కానీ.
పక్కన కాదులేండి, షాప్ దగ్గరికి ఇచ్చేస్తాను, ఇక్కడ అమ్ముతూ ఉంటారు. టిఫిన్స్ పని ఇంతటితోటి అయిపోయింది. మళ్ళీ వర్షం మొదలవుతుందండి. చిన్న వర్షం కాదు, అబ్బా అబ్బా కుమ్మేస్తుంది వర్షం. చూడండి ఎలా పడుతుందో.
బయట.
ఇది ఆ రోజుది కాదండి, ముందు రోజుది. సాయంత్రం జామున 5 అప్పుడు వర్షం స్టార్ట్ అయ్యింది. అది తీసాను వీడియో, ఆ చిన్న బిట్గా యాడ్ చేశాను. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.